లేకుండా కరెక్ట్గా అనేటువంటి పరిస్థితి ఉంది దానికి నివృత్తి చేయాల్సింది ఏం అగ్రిమెంట్ ఉంది అసలు ఎందుకు ఉంటుంది వాళ్ళ వాళ్ళ ప్రమాణం ఉందా లేదా అనేటువంటి మనకు తెలియాల్సిన అవసరం ఉంది అది ఒకటి ఏదో దాని మీద మన డ్రైవర్లు ఎందుకు అవ్వదు మనం డ్రైవర్ మనకు ఎక్సర్సైజ్ అయిపోతున్నారు సిటీలో ఉన్న ఐదు డ్రైవర్లో నూట పది మందికి ఇచ్చింది సో వీళ్ళందరూ పోయి రెండు వేల పదహారు వరకు నేను పోయి పద్దెనిమిది వరకు వాస్తవం అంతా ఇంప్లిమెంట్ అయితే మనకి పొల్యూషన్ రహిత బస్సులకి వ్యతిరేకంగా అమలు పోలీసుల రైతాం కూడా కేంద్ర ప్రభుత్వం ఇస్తాయి గతంలో జైలు వల్ల ఎట్టితే తెచ్చిందో ఆ గ్రాంట్ లాగా మన ప్రభుత్వం వాళ్ళకి రాసుకొని మనకి ఆ సబ్సిడీ ఇప్పించి ప్రభుత్వం కొని మనకి ఇచ్చినట్టుంటే నివృత్తి అవుతుంది రెండోది ఆస్కారం ప్రైవేట్ పరం అవుతుంది అనేది ఉండదు రెండోది అప్పులు అంటా ఉండదు ఇవాళ బడ్జెట్ వస్తుంది పార్ట్స్ అయితే కేంద్ర ప్రభుత్వం వస్తుంది ఇది అరకీ వస్తాయి దాంతో బడ్జెట్ అలిగేషన్స్లో మనం డబ్బులు పెట్టుకోవాలని ఉద్దేశం మొదటి నుంచి కూడా ఈ ప్రభుత్వాలు పెట్టినాయి త్రీ పర్సెంట్ మినిమంగా పెట్టాలనేది మా అభ్యర్థం ఉంది త్రీ పర్సెంట్ పెట్టి ఇవన్నీ డ్యూస్ ఉన్నాయి మొన్నటికి మొన్న ఏం చేశారు గోల్డ్ మీడింగ్ ఆర్టీసీలో అన్ని పైసలు మొన్న పండుగ బాగా లాభాలు వచ్చినాయి అని చెప్పి ఎవరు కన్సెన్సీలో వాళ్ళకి పెట్టిన పదకొండు కోట్లు పది కోట్లు ఐదు కోట్లు వాళ్ళకి వెల్ఫేర్కి ఇచ్చేసారు సో ఇవన్నీ మంచిది కానీ మా పైసలు రిటైర్ రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్ నుంచి పాపం తిండి లేక రిటైర్డ్ అయ్యి ఆరుగాలం పనిచేసినప్పుడు చస్తా ఉంటాడు వాళ్ళకి ఇస్తలేదు రెండు రిటైర్మెంట్మెంట్ సెటిల్మెంట్ లేదు ఇప్పటి నుంచి రిటైర్మెంట్మెంట్ సెటిల్మెంట్ ఇంట్లో చేపట్టాలి రెండు కొత్త మీ దీన్ని ఇక్కడ సర్వీస్ ఉంది ఇవాళ రెడీలర్ స్కీమ్లో ఏ రోజు వస్తే ఆ రోజు నుంచి రిక్రూట్మెంట్ అపాయింట్మెంట్ ఉంది మూడేళ్ళు కన్సల్టేట్ పోయి పెట్టారు మూడేళ్ల తర్వాత వాడు రెగ్యులర్ అయ్యి అప్పుడు దాకా ఆ సర్వీస్ లేకుండా ఉంటే వాళ్ళ పరిస్థితి ఏదో ఒకసారి ఆలోచన అంటే ఆరు ఆరు ఒక సర్వీస్లో ముప్పై ఆరు ముప్పై ఏడు ఏళ్ళు వాడు ఎవరి జీవితాన్ని ఆ సైజు చచ్చిపోయే ఉత్పాదిస్తే అది కూడా తడిగొట్టడం అనేది భావంగా చేసి మా మా అభిప్రాయం ఇట్లా చాలా ఉన్నాయి ఇప్పుడు మహిళలు అన్నారు మహిళలు ఏడుస్తూ ఉన్నారు తింటూ ఉన్నారు కొడతా ఉన్నారు వాళ్ళ సీట్లు తెలియదు ఆస్తు సీట్లు మొన్న అసలు ఇంకా బనండి ఎక్కువ పెట్టండి లేకపోతే ఆడవాళ్ళకి స్పెషల్ వసూలు పెట్టేసేయండి ముఖంలో కూడా సరిపోయాన్ని ఇచ్చేసి ఆ విధంగా సహకారం చేసి మెయిన్గా నా రిక్వెస్ట్ ఆయన మాట్లాడతాను మేము ఏంటంటే రిక్వెస్ట్ చెప్పంటే గుడ్ విషెస్ మేమైనా మాకు అందరికారమైన గౌరవం నమ్మకం మంచి మీరు వెలుగు చేయాలని నేను మొదటి నుంచి ఎక్కువ చెప్పుకుంటే బాగుండదు మీకు తెలుసు సో కాబట్టి మీ గుడ్ విషెస్ తోటి ఎమ్లీ గారితో ఇప్పటిదాకా ఏంటంటే మాకు ఎమ్మెల్యే గారు మీద కూడా చెప్పినాం ఎందుకంటే ఎందుకంటే నేను అన్ని చేస్తాను ప్రభుత్వాలకి ఎప్పుడైనా ఆ ప్రభుత్వం మోసపోయింది ఈ ప్రభుత్వం మోసపోయింది అనేది మా మా పరిస్థితి అంటే అది బయట నాకు మాకు తెలియదు కానీ మేము అనుకుంటున్నాం ఇప్పటికైనా వాస్తవాలు ప్రభుత్వాలు చెప్పి ఈ ఆర్టీసీని బాగు చేసే చర్యలకు కొనుక్కోవాలని చెప్పి చర్యల ద్వారా ఇప్పుడు చర్చలు ఉంటాయి చర్చల ద్వారానే ఏదైనా కొట్టుకున్నా తిరుక్కున్నా సమ్ అలా చర్చలు సో అదేదో సమ్మెవాలనే సంకల్పం కాదు మమ్మల్ని గడుగు రావడానికి మీ దగ్గరికి రావడానికి తీసుకున్న నేనే టీవీ నేను అనుకుంటున్నాను సో దాంట్లో భాగంగా మీరు కొద్దిగా నేను నుంచి తీసుకొని చర్చలు జరిపి తప్పకుండా ఆర్టీసుని ప్రదక్షిద్దాం కాపాడుకుందాం దానికి మీరు సహకారం ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా అసలు అప్పుడు ఆర్టీసీ చట్టబద్ధంగా ఇప్పుడు ఈ గ్యాస్ కడువ కూడా రెండు వేల

ఎంపీ చూసి తీసుకుంటాము ప్రభుత్వం తీసుకొని చిన్న ఐటమ్ సార్ అది రెండు వేల పదమూడు అలవెంట్స్ మా కార్మికుల గురించి దుబ్బరమైనటువంటి పరిస్థితి ఉంటుంది చూడండి ఐదు రూపాయలు సార్ ఐదు రూపాయలు ఇరవై రూపాయలు తర్వాత సార్ ఈ యూనిఫాము ఈ వీటికి సార్ స్టిచ్చింగ్ ఛార్జెస్ ఒక డ్రెస్కు బయట కొట్టిస్తే

ఇప్పుడు ప్రధానంగా సార్ వివల్ల చిన్న చిన్న కేసున్నప్పుడు మా వరంగట్ రూడ్ మేడం గారిని చెప్తాను సార్ వరంగట్ రూడ్ ఇప్పుడు ఒక నర్సిన డ్రైవర్ నర్స అయిన డ్రైవర్ సార్ చెప్పు డామేజ్ అంటే ముందట ఒక వెహికల్ పోతుంటే ఓటే చేయకపోతే రిస్కస్ ఆగిపోయి ఒక మోలికి కుదు సార్ మోలికి తగ్గింది అలాగే కొంచెం డ్యామేజ్ అయ్యింది పదిహేను వేల రూపాయలు దానికి డ్యామేజ్ డిపో పోలీస్ కేసు లేదు ఎవరికి గాయాలు లేవు ఎవరికి కాళీ లేదు ఎవరికి చనిపోలేదు సస్పెండ్ చేస్తుంది మగనట్టు మీరు దాని మీద మా కార్మిక వర్గం అంతా కొంచెం ఆధారపత్రం అవుతుంది బాగా వచ్చింది కాబట్టి ఇక్కడ ఏంది ఇంత ద్వారా మీరు ఏం చేస్తున్నారు బిస్ మరి అక్కడ కొంచెం ఆందోళన చేసే కార్యక్రమాలు చేపట్టా రెడీగా ఉన్నారు కాకపోతే కనుక మీ ద్వారా ఏమన్నా న్యాయం చేస్తామనే వాళ్ళని నేను చెప్పేసి వచ్చాను దయచేసి అది పర్చ్యూస్ చేసే రివ్యూ పురంపరచిన చేసి ఆ కేసులు మాత్రం వచ్చాను

లేకపోవడం వలన ఎగ్జాంపుల్ అని చెప్తున్నా సార్ ఎగ్జాంపుల్ దృష్టి లేకపోవడం వలన వాళ్ళు ఏ పడితే ఏ కేసు పడితే ఆ కేసులు ఇట్లా అనవసరంగా కార్మికులు ఇట్లా ఇబ్బంది పూర్తి చేస్తున్నారు అది మీరు దృష్టి తీసుకొస్తున్నారు అదొక సార్ ఇంకొకటి ఏంటంటే ప్రధానంగా సార్ ఈ మన గవర్నమెంట్లో జీవో అనేది బట్టి తర్వాత ఎంఎస్ ముప్పై ద్వారా ఫార్టీ ఫోర్ ఇయర్స్ ఫర్ అక్కడ వయో పరిమితి సల్లి ఉండస్తుంది వయో పరిమితి ఫార్టీ ఫోర్ ఇయర్స్ అంటే మన దగ్గర బిడివైన స్కీమ్ కింద కొంతమంది అప్లై చేసుకున్నప్పుడు ఏజ్ బార్ ఏజ్ బార్ ఫార్టీ ఇయర్స్ నుంచి ఫార్టీ ఒకటి ఫార్టీ టూ